చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్, చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి, చాలా బాగా వచ్చింది. ఈరోజు క్యాలీఫ్లవర్ ఫ్రై చేసుకోబోతున్నాము. చాలా బాగుంటుందండి. చార్లకు, పప్పు చార్లకైనా మనం ఇలా ఎవరన్నా వస్తే మన దావతులు అయితే కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ లావు ఉండాలి కంపల్సరీ. నేనైతే పెద్దది ఒక్క క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఇలా అన్నీ ఇలా కోసుకోండి. ఇంత పొడిలా ఉంటే చాలా బాగుంటుంది. దీన్ని ఒక 3 నిమిషాలు వేడి నీళ్ళల్లో వేసుకుందాము. చూడండి, ఇలా ఉండాలి. కొన్ని నీళ్ళు ఒక చెంచా వేసుకుందామండి. ఉప్పు వేసుకుంటే వేడి నీళ్ళలో కొంచెం పేస్ట్ అనేది దానికి బాగా పట్టుకుంటుంది కదా ఉప్పు, క్యాలీఫ్లవర్కి ఉప్పు బాగా పట్టుకుంటుంది కాబట్టి ఇలా ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసుకుందామండి. మన పురుగున్నా ఏమున్నా వెళ్ళిపోతే వేడి నీళ్ళలో వేసుకుంటే. 2 నిమిషాలు ఉంటే చాలండి వేడి వేడి నీళ్ళల్లో, ఎక్కువసేపు కూడా పెట్టద్దు. ఒక గంట శనగపిండి వేసుకుంటున్నాను, ఒక గంట బియ్య పిండి వేసుకుంటున్నాను, ఒక గంట మైదా పిండి వేసుకుంటున్నాను, ఒక స్పూన్ చిన్న టీ స్పూను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను, స్పూను కార్న్ఫ్లవర్ కూడా వేసుకుంటున్నానండి. కార్న్ఫ్లవర్ వేసుకుంటే మంచిగా క్రిస్పీగా బాగుంటాయి. ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం నీళ్ళలో వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా, తగినట్టు చూసి వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను, చిటికెడు ధనియాల పొడి వేసుకుంటున్నాను, చిటికెడు జీలకర్ర పొడి వేసుకుంటున్నా, చిటికెడు గరం మసాలా వేసుకుంటున్నాను. అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం, చేయితో బాగా కలుపు ఇలా ఉండాలి. చూడండి, బాగా మసిలిపోయింది. దీన్ని వడగట్టుకుందాము. నీళ్ళలోకి వెళ్ళి ఒక జాలి గిన్నెలో వేద్దాము. ఇప్పుడు క్యాలీఫ్లవర్ వేసుకుందాం. వేసుకొని ఇలా పై పైన మొత్తం కలిసేటట్టు మెల్లగా కలుపుకుందామండి.
బాగుంటుంది. నేనైతే ఈరోజు పప్పుచారు చేస్తాను కాబట్టి మంచిగా చల్లగా వాతావరణం ఉంది, అందుకని చేస్తున్నాను. చూడండి, ఇలా అంత కలిసిపోయి మొత్తం కలిసి అంతా కలుపుకోవాలి. చూడండి ఈజీగా ఇలా చూడండి ఎంత బాగా కలిసిందో. ఇలా కలుపుకొని పక్కకెట్టేసుకుందాము, చేయి కడుక్కుందాము. పంపించుకొని ఒక బాండి పెట్టుకుందాము. బాండి వేడెక్కాక ఈ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకుందాం. చూడండి చూడండి కడాయిలో ఆయిల్ వేడెక్కయింది. ఇప్పుడు ఒకటి ఒకటి వేసుకుందాం. చూడండి ఇలా ఇలా ఒకటి ఒకటి వేసుకుందాం. వేడెక్కేంతసేపు హైలో పెట్టాలండి నూనె. ఆయిల్ వేడెక్కేంతసేపు హైలో పెట్టాలి. వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెడదాము. లోపల వరకు మంచిగా మగ్గుతాయి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఫ్రై చేసేటప్పుడు సిమ్లోనే పెట్టండి, కొంచెం లోపటి వరకు బాగా ఉడుకుతాయి. హైలో పెట్టేస్తే పై పైన ఉడుకుతుంది, లోపల పచ్చిగా ఉంటాయి. చూడండి ఇప్పుడు అయినాయి, తీసేసుకుందాము. ఇలా ఒక ఆయిల్ అంతా పోయేదాకా ఒక 2 నిమిషాలు పెట్టుకొని తీసేసుకుందాము. చూడండి నా పొయ్యి మొత్తం సిమ్లోనే ఉంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి, పైన బాగుంటుంది. కొన్ని పచ్చిమిర్చిలు వేసుకుంటున్నాను, ఫ్రై చేసుకుంటున్నాను, పైన చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఎప్పుడు కానీ చీల్చి వేసుకోవాలండి, లేకపోతే ఆయిల్లో చిట్లుతాయి. ఒక 2-3 అయినా సరిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. పొయ్యి కట్టేస్తున్నానండి, ఈ వేడి సరిపోతుంది. అలానే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను.
అవి వేగుతుంటే మనం కళ్యామాకు తీసేసుకుందాం. జీడిపప్పులు కూడా వేగిపోయినాయండి, దీన్ని కూడా తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, వేడి వేడిగా క్యాలీఫ్లవర్ పకోడీ రెడీ. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. నేను ఒకటి తిని చూస్తానండి. చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్, చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి, చాలా బాగా వచ్చింది. ఈ కొలతలలో ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ కొత్త వెరైటీతోని వీడియోతోని కలుద్దాం. Thank you.